ఇది రామాయణంలోని యుద్ధకాండ సన్నివేశం. లక్ష్మణుడు ఇంద్రజిత్తుతో యుద్ధం చేస్తున్న ఘటన. ఇద్దరు హోరాహోరున యుద్ధం చేస్తుండగా ఇంద్రజిత్తు బాగా కోపంతో కొన్ని మహా అస్త్రాలు లక్ష్మణుడి మీద సంధించాడు. ఆ అస్త్రాలన్నీ వానర సైన్యం మీద ఘోరంగా పడి అందరూ చెల్లాచెదురున ఎటువారు అటు పడిపోయి ఉన్నారు. కాసేపు అయ్యాక విభీషణుడు వాటి అస్త్రాల ధాటికి లేచి అందరూ ఎలా ఉన్నారో, క్షేమంగా ఉన్నారా అని చూడటానికి అటు ఇటు చూస్తుండగా పెద్దవాడైన జాంబవంతుడు కనపడ్డాడు. తాత, మీరు ఎలా ఉన్నారు అని అడగగా జాంబవంతుడు, ముందు హనుమంతుడు ఎక్కడున్నాడో చూడండి, హనుమంతుడు ఎలా ఉన్నాడో చూడండి అన్నాడట. దానికి విభీషణుడు ఆశ్చర్యపోయి, అదేంటి తాత, మీరు ఏ రాముడో లక్ష్మణుడినో క్షేమ సమాచారాలు అడుగుతారేమో అనుకుంటే మీరు హనుమంతుడిని అడిగారేంటి అని అడుగుతాడట. దానికి జాంబవంతుడు ఇలా చెప్పాడట, ఒక్క హనుమంతుడు బ్రతికుంటే సమస్త వానర సైన్యాన్ని బ్రతికించగలడు. అదే హనుమంతుడు లేకపోతే ఎంతమంది సైన్యం ఉన్నా ఉపయోగం లేదు అని చెప్పాడట. అంటే జాంబవంతుడు హనుమంతుడి యొక్క గొప్పతనం మనకి చాటింపడానికి ఈ కథ తెలుస్తుంది. కావున మనం ఎప్పుడూ ఎన్ని కష్టాల్లో ఉన్నా హనుమంతుడిని ప్రార్థించి ఆయన శరణు వేడితే మనకి అన్ని శుభాలు జరుగుతాయి. సర్వేజన సుఖినోభవంతు.